ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. మే పన్నెండవ తేదీన సోమవారం రోజున వీరికి మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక వీరికి ఏం జరగబోతుంది, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారి గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా జీవితం పట్ల ఒక మంచి అవగాహన అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా వీరు చాలా క్రమశిక్షణతో ముందుకు సాగిపోతారని కూడా మనం చెప్పుకోవచ్చు. వీరికి ఎప్పుడు కూడా క్రమశిక్షణ అంటే ఎక్కువగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది. క్రమశిక్షణతో ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక కుటుంబ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడు కూడా వారికి చాలా కష్టం కలిగించకూడదు, వారిని ఇబ్బంది పెట్టకూడదు అనేది వీరు నిరంతరం అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెళ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎలాంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన cell number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించుకోండి. మీ యొక్క సమస్యలని వెంటనే తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేషరాశి వారు వీరు ఒక్కసారి బరువు బాధ్యతలు తీసుకున్నట్లయితే గనక ఇక పొరపాటున కూడా వారు వాటిని విడిచిపెట్టుకోరని ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఆ బాధ్యతలను, ఆ బరువుని సక్రమంగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే వీరు ఈ రాశి వారు చాలా కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే వీరికి కష్టం విలువ, డబ్బు విలువ, మనుషుల విలువ బాగా తెలుసు. ఎందుకంటే చిన్న వయసు నుండే వీరు కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా మోయటం వల్ల వీరి అందరి విలువను వీరికైతే బాగా తెలిసి ఉండు ఉంటుంది. కాబట్టి వీరు కష్టపడుతూ అయితే ఉంటారు. అంతేకాకుండా వీరి యొక్క జీవితం అనేది చాలా హ్యాపీగా ఉండటం కోసమైతే వీరు చాలా రకాలుగా కూడా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అయితే ఉంటుంది అనేది వీరు నమ్ముకుంటూ ఉంటారు. అలానే వీరి యొక్క జీవితంలో మంచి పనులు చేస్తే అయితే ముందుకు సాగిపోతూ ఉంటారు. కుటుంబంలో కూడా మంచి వ్యక్తిగా వీరైతే నడుచుకోవడం అనేది జరుగుతుంది. మంచి వ్యక్తిగా పేరు పొందడం అనేది ఉంది. వీరి ఆపదలో ఉన్న వారికి అన్నం పెడుతూ ఉంటారు. అంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే గనక వీరు ఖచ్చితంగా సహాయం అనేది చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి రక్షించడంలో చాలా ముందు ఉంటారు. ఈ రాశి వారు ఎంతటి ఆపదలో ఉన్నా సరే వీరు ఇక మేష రాశి వారికి ఉన్నా లేకపోయినా ఇతరులకు మాత్రం దానం చేయటంలో చాలా ముందుంటారు. ఇతరులకి ఖచ్చితంగా కూడా దానం చేస్తూ ఉంటారు. ఇక వీరైతే దాన గుణం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ మేష రాశి వారికి దానం చేసినటువంటి గుణం అయితే అధికంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి తప్పకుండా మంచి జరిగేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వీరికి గోచారం అనేది చాలా అనుకూలంగా ఉన్నందువల్ల వీరు ఈ సమయంలో ఏదైనా నూతన వ్యాపారం చేయాలి అనుకున్నా, నూతనంగా ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్న అధిక మొత్తంలో వీరికి పెట్టుబడు మాత్రమైతే తప్పకుండా ఆలోచించండి. అలానే అనుభవజ్ఞులైనటువంటి సలహాలను మీరు స సూచనల మేరకు మాత్రమే మీ యొక్క అంటే పెట్టుబడులను ముందుకు సాగించండి. ఇక వీరు అనుభవజ్ఞులైనటువంటి వారి చేత పెట్టుబడులు అడిగి తెలుసుకొని పెట్టుకోండి. ఇక తప్ప అనుభవం లేకుండా ఎక్కడ పడితే అక్కడ అధిక మొత్తంలో మీరు డబ్బును ఇన్వెస్ట్ చేయవద్దు. ఇలా వ్యవహారాలు అస్సలు నమ్మవద్దు. అంటే ఆన్లైన్లో డైరెక్ట్ గేమ్స్ ఆడటం కానీ, అలా సంపాదించాలి, ఇలా సంపాదించాలి అనేటువంటి కావచ్చు, ఇలా ఏదైనా కావచ్చు, ఇలాంటివైతే మీరు వ్యవహారాలను నమ్మవద్దు. అటువైపు మొగ్గు చూపకూడదు. అయితే వీరు ఎప్పుడైతే ఒక అనుభవజ్ఞులైనటువంటి అంటే పెద్దవారిని వారికి సూచనలు అడిగి వారి యొక్క సలహాలను తీసుకొని అప్పుడు మీరు ముందడుగు వెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ డబ్బును వృధా చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ మనకు దానికి మనకు వస్తువులు పనికి వచ్చినా రాకపోయినా ఎక్కడ పడితే అక్కడ డబ్బులు ఖర్చు పెట్టడం, ఇలా ఎక్కడ పడితే అక్కడ వృధా ఖర్చులు చేయడం అనేది మానుకోండి. ఎందుకంటే డబ్బు ఈరోజు ఉన్నట్టు రేపు ఉండదు కాబట్టి డబ్బు ఉన్నప్పుడే మనం అదుపులో ఖర్చులు పెట్టుకోవాలి. అప్పుడే మనం జీవితంలో పై స్థాయికి ఎదగడం అనేది మొదలవుతుంది. ఇక ఈ మేష రాశి వారికి అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మే పన్నెండవ తేదీన సోమవారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత వీరికైతే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు మాత్రం వీరికి చాలా మంచి శుభం అనేది జరుగుతుంది. అంటే ఒక గొప్ప శుభవార్తను వింటారు. అంతేకాకుండా వీరికి రావాల్సినటువంటి ఆస్తి రావటం అనేది జరుగుతుంది. అంటే మీరు ఇంతకుముందు మీ యొక్క పెద్దవారి దగ్గర నుండి, మీ వాళ్ళ దగ్గర నుండి ఏమైనా ఆస్తి విభేదాలు, ఇంతకుముందు ఏమైనా ఇబ్బందులు, సమస్యలు ఉన్నట్లయితే గనక ఆ సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇంకా మీకు ఆస్తి వివాదాల్లో రావటం అనేది జరుగుతుంది. అలాగే మీ కోర్టు వ్యవహారాలు కావచ్చు, కోర్టుకు సంబంధించినటువంటి ఏవైనా సరే సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి కోర్టు సమస్యలు తొలగిపోయి మీ జీవితంలో సంతోషం అనేది లభిస్తుంది. జీవితంలో అనేకమైనటువంటి సమస్యల నుండి విముక్తి పొంది వీరు జీవితంలో ఆనందాన్ని అయితే పొందుతారని మనం చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఒక నిరుద్యోగులు కావచ్చు. ఈ మేషరాశిలో జన్మించినటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఎంత ఎక్కువ చదివి మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ కూడా ఎన్నిసార్లు జాబ్స్‌కు ట్రై చేయాలి అని చూసినా జాబు రాకపోవడం కావచ్చు, లేదా జాబ్ విషయంలో అనేక ఆటంకాలు, సమస్యలు రావటం కావచ్చు. ఇలాంటివి ఉంటే గనక కూడా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మీరు యొక్క సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ఉద్యోగం అవకాశాలు అయితే రావడం అనేది జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు, గొడవలు ఉండడం లేదా వారి వల్ల మీరు దూరం ఉండడం వల్ల ఎవరైతే ఉన్నారో వారు వారు కూడా కలవటం అనేది జరుగుతుంది. మీ యొక్క మనస్పర్ధాలు కూడా తొలగిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక ఈ మేషరాశి వారికి అదృష్టయోగం పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున చాలా వారికి అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు మూగజీవులకు ఒకటి, కాకికి ఒకటి, కుక్కకి ఒకటి అయినా ఏమైనా ఆహారాన్ని పెట్టండి. మీ యొక్క శని దోషాలు ఏవైనా మీకు ఉన్నట్లయితే గనక ఇలా మూగజీవులకు మీరే ఏమైనా ఆహారం పెట్టండి. వారానికి ఒకసారైనా రెండు సార్లు పెట్టడం వల్ల మీ యొక్క శని దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఎప్పుడైతే మనకు శని యొక్క అనుగ్రహం మనకు ఉంటుందో అప్పుడు మనకు ఎలాంటి కష్టాలు వచ్చినా మనం ధైర్యంతో ఎదుర్కొనే శక్తి మనకు సామర్థ్యాలు అయితే ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మనకు ఉండటం వల్ల మనం ఎంత కష్టమైనా ఓర్చుకునే శక్తి అయితే ఇస్తూ ఉంటాడు. కాబట్టి మీరు వారానికి రెండు సార్లైనా ఖచ్చితంగా మూగ జీవులకి ఏవైనా ఆహారం పెట్ట ఎవరైతే పెడతారో వాళ్ళకి ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇక మీరు ఉత్తమమైన ఫలితాలు అయితే పొందుకుంటారు. ఇక మీరు జీవితంలో ముందడుగు వేయడానికి ఎంతో మీకు ఉత్తమం జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారు ఎక్కడున్నా సరే మీ యొక్క జరగబోయే విషయాలను తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియో చూడండి. వీడియో చూసి మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.